ఉక్రెయిన్తో యుద్ధం నేపథ్యంలో రష్యాపై అమెరికా ఆంక్షలు విధిస్తుంది. రష్యాకు ప్రధాన ఆదాయ వనరుగా ఉన్న చమురుపై ఆంక్షలు విధించింది. అయినా భారత్ ఆ ఆంక్షలను లెక్క చేయకుండా రష్యా నుంచి భారీ స్థాయిలో చమురును దిగుమతి చేసుకొని యూరోపియన్ దేశాలకు విక్రయిస్తుంది. ఇప్పుడు మరో అడుగు ముందుకేసి భారీ మిలిటరీ ఆయుధాలతో పాటు అడ్వాన్స్డ్ డిఫెన్స్ టెక్నాలజీని కొనుగోలు చేసేందుకు సిద్ధమవుతుంది. శత్రు దేశాల నుంచి వచ్చే ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైల్స్ ను సుదూర ప్రాంతం నుంచే పసిగట్టే రాడార్ల కొనుగోలుకు ఇరు దేశాల మధ్య చర్చలు జరుగుతున్నాయి.
దాదాపు మూడేళ్లుగా రష్యా ఉక్రెయిన్ మధ్య భీకర యుద్ధం జరుగుతోంది. ఉక్రెయిన్పై రష్యా దురాక్రమణపై ప్రపంచ దేశాలు మండిపడుతున్నాయి. ఇప్పటికే ఈ యుద్ధంలో లక్షలాది మంది సైనికులు ప్రాణాలు కోల్పోయారు. అయినా రెండు దేశాలు కాల్పుల విరమణ ఒప్పందం జరగడం లేదు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి పాశ్చాత్య దేశాలు సహా అమెరికా ఉక్రెయిన్కు మద్దతుగా నిలుస్తున్నాయి. ఉక్రెయిన్ అవసరమైన ఆయుధ సహాయాన్ని అందిస్తున్నాయి. అంతేకాక రష్యాపై ఆంక్షలు విధించాయి. రష్యాకు ప్రధాన ఆదాయ వనరుగా ఉన్న చమురు సంస్థలపై ఆంక్షలు విధిస్తున్నాయి. రష్యా నుంచి చమురు కొనుగోలు చేయవద్దంటూ పలు దేశాలను అమెరికా ఆదేశించింది. ఒకవేళ రష్యా నుంచి ఎవరైనా చమురు కొనుగోలు చేస్తే వారిపైన ఆంక్షలు విధిస్తున్నాయి. దీంతో చాలా దేశాలు పుతిన్ ప్రభుత్వంతో స్నేహం చేయడానికే వెనకడుగు వేస్తున్నాయి. అమెరికా హెచ్చరికల నేపథ్యంలో చాలా దేశాలు భయపడుతున్నా ఆ ఆంక్షలు మాత్రం భారత్కు వర్తించవు. అటు పాశ్చాత్య దేశాలతో పాటు రష్యాతోనూ భారత్ స్నేహం కొనసాగిస్తోంది. అమెరికా పైకి గాంభీర్యం ప్రదర్శిస్తున్న భారత్ విషయంలో మాత్రం సైలెంట్గా ఉంటోంది. అమెరికా ఆంక్షలున్నప్పటికీ భారత్ రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తూనే ఉంది. రష్యా నుంచి చమురు కొనుగోలు చేసిన యూరోపియన్ దేశాలకు భారత్ విక్రయిస్తోంది. ఇప్పుడు మరో అడుగు ముందుకేసి భారీ మిలిటరీ ఆయుధాలు, అడ్వాన్స్డ్ డిఫెన్స్ టెక్నాలజీ పరికరాలు కొనుగోలు చేసేందుకు సిద్ధమవుతోంది. భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ రష్యా పర్యటనకు వెళ్లారు. ఈ పర్యటనలో రాజ్నాథ్ సింగ్ భారత్ రష్యా దేశాల మధ్య ఓ మల్టీ బిలియన్ డాలర్ల విలువ గల డిఫెన్స్ డీల్ గురించి చర్చలు జరిపారని తెలుస్తోంది. ఈ చర్చలు చివరి దశలో ఉన్నాయని, ఈ డిఫెన్స్ డీల్ విలువ $4 బిలియన్ అని ప్రచారం జరుగుతోంది. ఇరు దేశాల మధ్య ఈ భారీ ఒప్పందం పూర్తి అయితే ఇండియాకు డిఫెన్స్ రంగంలో అత్యాధునిక టెక్నాలజీ పరికరాలు లభించనున్నాయి. ఈ టెక్నాలజీ ముఖ్యంగా చైనా నుంచి రక్షణ పొందేందుకు ఉపయోగపడుతుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ డిఫెన్స్ డీల్లో ముఖ్యంగా రష్యాకు చెందిన అత్యంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ కలిగిన వోరోనెజ్ సిరీస్ రాడార్ కొనుగోలుకు ఇండియా ప్రయత్నిస్తోంది. రష్యాకు చెందిన అల్మాజ్ యాంటీ కార్పొరేషన్ అనే మిలిటరీ ఆయుధాలు తయారు చేసే టెక్నాలజీ కంపెనీ ఈ హై ఎండ్ రాడార్లను రూపొందించింది. ఈ కంపెనీ ముఖ్యంగా మిసైల్ దాడిని పసిగట్టే యాంటీ ఎయిర్ క్రాఫ్ట్ పరికరాలు, రాడార్లు తయారు చేస్తుంది. అల్మాజ్ యాంటీ కంపెనీకి చెందిన వోరోనెజ్ రాడార్కు చాలా సుదూరమైన రేంజ్ ఉంది. 8000 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చే మిసైల్స్, ఫైటర్ జెట్స్, ఐసీబీఎంల మిసైల్స్ను ముందుగానే పసిగట్టేస్తుంది. ఒకవేళ ఇండియా ఈ లాంగ్ రేంజ్ రాడార్ను రష్యా నుంచి కొనుగోలు చేస్తే చైనా నుంచి వచ్చే మిసైల్స్, ఫైటర్ జెట్స్ను ముందుగానే పసిగట్టి వాటిని నిర్వీర్యం చేసే అవకాశం ఉంది. చైనా నుంచే కాదు, దక్షిణ, సెంట్రల్ ఏషియా దేశాల నుంచి ఇండియన్ ఓషియన్ ప్రాంతం మీదుగా వచ్చే మిసైల్స్, యుద్ధ విమానాలను చాలా ముందుగానే తెలుసుకుని ఎదురుదాడి కూడా చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఉక్రెయిన్ యుద్ధంలో నాటో కూటమి దేశాలైనా, ఇజ్రాయెల్ను భయపెడుతున్న ఇరాన్ అయినా ఇంటర్ కాంటినెంట్ బాలిస్టిక్ మిసైల్స్తో శత్రు దేశాలను భయపెడుతున్నాయి. ఈ ఐసీబీఎం మిసైల్స్ దాదాపు 5500 కిలోమీటర్లు ప్రయాణించగలవు. చైనా దగ్గర కూడా ఈ ఐసీబీఎం మిసైల్స్ ఉన్నాయి. రష్యా వోరోనెజ్ రాడార్లు ఒకేసారి 500 మిసైల్స్ని పసిగట్టి వాటి గురించి పూర్తి డేటాని అందిస్తాయి. ఈ టెక్నాలజీ అంతరిక్షం నుంచి ఎదురయ్యే గ్రహ శకలాలను పసిగట్టేందుకు ఉపయోగపడుతుందని రష్యా కంపెనీ చెబుతోంది. ఈ టెక్నాలజీ కొనుగోలు కోసం రష్యా, భారతదేశాల మధ్య నెల రోజులుగా చర్చలు జరుగుతున్నాయని రష్యా మీడియా కథనాలు ప్రసారం చేస్తోంది. పైగా నవంబర్ నెలలో రష్యా అల్మాజ్ యాంటీ కంపెనీ ప్రతినిధులు భారత పర్యటనకు వచ్చారు. ఈ భారీ డీల్ కోసం ఇండియా కొన్ని షరతులు విధించింది. ఈ రాడార్ 60% తయారీ ఇండియాలో జరగాలని కండిషన్ పెడుతోంది. ఈ ఒప్పందం పూర్తయితే భారత్లోని ఈ అత్యాధునిక రాడార్లు తయారు కానున్నాయి. ఇప్పటికే కర్ణాటకలోని చిత్రదుర్గలో భారతదేశానికి చెందిన అడ్వాన్స్డ్ టాప్ సీక్రెట్ మిసైల్, యుద్ధ విమాన టెక్నాలజీ పరికరాల తయారీ జరుగుతోంది.